యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి హత్య అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల్లో ఒక హత్య జరిగింది. ఆ హత్య ఏ విధంగా జరిగిందో, ఇంట్లోనే జరిగింది. ఆ హత్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈరోజు ఉదయం జరిగిందో ఆ తర్వాత అర్ధరాత్రి జరిగిందో పూర్తి వివరాలు తెలియవు. కానీ ఒక ఆర్మీ ఉద్యోగి హత్య గావింపబడ్డాడు అన్న ఉదంతం వెలుగులోకి వచ్చింది. నా Rama Rajyam ఛానల్ తరఫున అక్కడికి వెళ్ళా. నారాయణ స్కూల్ సమీపాన్ని ఓ వీధిలో ఈ హత్య జరిగింది. ఈ హత్య ఏ విధంగా జరిగింది అని పోలీసులు ఆరా తీస్తున్నారు. కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అసలు రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి ఎందుకు హత్య గావింపబడ్డాడు, ఏ విధమైన అనుమానాలు ఉన్నాయి, హత్య గావింపబడడానికి కారణాలు ఏమిటి? అసలు పులివెందుల్లో ఈ హత్య పెద్ద దుమారం రేగింది. ఆర్మీ ఉద్యోగి ఏమిటి, హత్య గావింపబడ్డం ఏంటి? ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఆయన గొంతు మీద ఎవరో గాయాలు చేసినట్టు ఉంది. అక్కడ రక్తపు మరకలతో ఆయన మంచం మీద పడి ఉన్నారు. పోలీసులు అక్కడికి వెళ్ళినట్టు ఉంది. మొత్తం వాళ్ళ బంధువులకు సంబంధించి సమాచారాన్ని కనుగొంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పులివెందులో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి హత్య పెద్ద సంచలనంగా మారింది. అటు తిరిగి ఇటు తిరిగి అందరికీ తెలిసేలాగా అక్కడ జనాలు విపరీతంగా గుమి కూడారు హత్య గావింపబడ్డ ఇంటి వద్ద. ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనప్పటికీ పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు ఈ రోజు కానీ ఆ తర్వాత ఇతర సంబంధించిన సమయం తీసుకొని పూర్తి వివరాలను అందజేయాల్సిన అవసరం ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.